జై శ్రీరామ్. రామాయణం అనగానే ఏమిటి రామాయణం అంటే అనే అనుమానం చాలామందికి ఉంటుంది. రామాయణం అంటే రామకథ. వాల్మీకి మహర్షి మూడు రకాలుగా ఆలోచించి చివరికి రామాయణం అని పేరు పెట్టారు. దానికి ఏమిటనుకున్నారు? ముందుగా సీతమ్మ కథ కనుక సీతాయాశ్చరితం మహత్ అందామా? లేదు, రాముడి అవతార ప్రధాన ఉద్దేశము రావణాసురుణ్ణి సంహరించడం కదా, కనుక పౌలస్త్యవధం అని పెడదామా అనుకున్నాడు. కానీ కాదు కాదు, రామాయణం అని పెడితేనే దానికి నిండుతనం ఉంటుంది అని రామ కథ కనుక రామాయణం అని పెట్టారు. ఏమిటండి రామాయణం అంటే? అంటే ఈ లోకంలో ఏ మనిషి అయినా ఫైనల్గా ఏం కోరుకుంటారు అంటే హ్యాపీనెస్. అన్నీ దాటి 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 ఈ మనిషి ఏ ఏ మనిషి ఏ కష్టపడ్డా ఏం చేసినా ఎందుకోసం కష్టపడుతున్నారండి అంటే హా హాయిగా ఆనందంగా ఉండటానికి అంటారు. అంటే ఆనందం అంటే మనకు మనకు తెలిసిన ఈ ఇంగ్లీష్ భాషలో హ్యాపీనెస్ కదండి. అలా హ్యాపీనెస్ యొక్క డెస్టినేషన్ ఏమిటండి అంటే రాముడు. ఎందుకని అంటే రమయతీతి రామః అంటారు. అంటే ఎక్కడ ఆనందం ఉంటుందో అది రాముడు. రాముడు ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుంది. మరి రాముడు ఎవరండి అంటే వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజ అని చెప్తుంది రామాయణం. అంటే ఈ సృష్టి ఎక్కడి నుంచి ఏర్పడింది అంటే వేద విజ్ఞానము ద్వారా ఏర్పడింది. మరి వేదము చేత తెలియబడే దైవం ఎవరు అంటే నారాయణుడు. ఆ నారాయణుడే నరుల కొరకు నరునిగా వచ్చిన అవతారం రామావతారం. అంటే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అనేదటువంటి ఏ తత్వము సంపూర్ణమైనటువంటి పూర్ణమిదం పూర్ణమదః అని వేదం చెప్పినటువంటి సంపూర్ణ తత్వమేదో, పూర్ణ తత్వమేదో అది ఆనందతత్వం. ఆ ఆనందతత్వమే రాముడుగా అవతరించెను. కనుక ఎవరికి ఆనందం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు రామాయణం చదవాలి, రాముడు నడిచిన విధానాన్ని తెలుసుకోవాలి. ఏమండి తెలుసుకుంటే ఏమొస్తుంది అంటే ఆనందం కలుగుతుంది. ఇంకా చెప్తారు రమ్ అంటే రాముడు ఆనంద స్వరూపుడు. ఇప్పుడు మనం ధనం కావాలనుకున్నాం అనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? ధనం కలిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి. కనుక ఆనందం కావాలంటే ఆనందము ఎవరో ఆయనని కదా ఆశ్రయించాలి. కనుక ఆనంద పరిపూర్ణుడు రామచంద్ర ప్రభువు. ఇదే మాటని పరమశివుల వారు చెప్తారు. ఏమిటి? రమే రామే మనోరమే. నీ ఆత్మతో రాముడున్నాడు, ఆత్మారాముడు అంటారు కదా, ఆత్మలో రాముడున్నాడు. కానీ నువ్వు మనస్సుతో దాన్ని గుర్తించిన రోజున నీకు ఆనందం కలుగుతుంది. దీనికి అడ్రస్ ఏమిటండి అంటే యోగి హృద్యాన గమ్యం.
ఎవరైతే లోపల ఉన్న పరమాత్మని దర్శించి ఆనందాన్ని అనుభవిస్తారో ఆ అనుభవించే వాళ్ళని యోగులు అంటారు. అటువంటి యోగుల హృదయాలలో నిరంతరం ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేటటువంటి తత్వమేదో ఆయన రాముడు, ఆత్మారాముడు అంటారు. ఇది అందరిలో ఉంది. ఎవరెవరి లోపల ఆత్మ ఉందో ఆ ఆత్మకి ఆధారమై ఉన్న రాముడెవరో ఆయన ఆత్మారాముడు, ఆనందరాముడు. కనుక అటువంటి ఆనంద తత్వం కావాలనుకునే వాళ్ళంతా రామాయణాన్ని చదవాలి, రాముణ్ణి ఆశ్రయించాలి. జై శ్రీరామ్.